గుంటూరు గార్డెన్స్ నాలుగు లేన్ నందు టీమ్ అడ్డ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఐదవ గణపతి మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు అనంతరం వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘనంగా వినాయకుడి భక్తి శ్రద్దలతో ఘనంగా పూజలు నిర్వహించామని లడ్డూ వేలంపాట నిమజ్జన కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేశారు ఈ కార్యక్రమంలో కేశవ సాయిరాం రవితేజ సూర్య అశోక్ ఆలపాటి గణేష్ మరియు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు నాలుగు సంవత్సరాల నుండి మా ఈ టీం అడ్డ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో గణేష్ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాము అదేవిధంగా పోయిన సంవత్సరం స్వామివారి మహాప్రసాదం అయిన లడ్డు రెండున్నర లక్షకి పోయింది టీం అడ్డ అధ్యక్షుడైన కేశవ సాయిరాం ఆధ్వర్యంలో ఈ రోజు అన్నదాన మహోత్సవం జరుగుతుంది దాదాపు మూడు వేల మంది ప్రజలకి ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము అదేవిధంగా నిన్నడే రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగింది అదేవిధంగా రేపు అనగా పద్నాలుగో తారీఖున పొద్దున హనుమాన్ చాలీస సాయంత్రం వేళ కుంకుమార్చన అదేవిధంగా పదిహేనో తారీఖున స్వామివారిని ఇక్కడ నుండి ఘనంగా ధూప దీప నైవేద్యాలతో పాటు చప్పుళ్లతో తీన్మార్ చప్పుళ్లతో ప్రతి ఒక్కరు సర్కిల్ మహాగణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఇట్లు ఫ్రెండ్ సర్కిల్ మా ఈ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహించిన లడ్డు వేలం పాట పదిహేనో తారీఖు సాయంత్రం వేల ఐదున్నర ప్రాంతాల్లో జరుగుతుంది కావున భక్తులందరూ విచ్చేసి మా ఈ లడ్డు వేలం పాటలో పాల్గవలసిందిగా కోరుతున్నాము గార్డెన్స్ నాలుగో లైన్లో ఈ లడ్డూ వేలం పాట జరుగుతుంది కావున ప్రజలందరూ విచ్చేసి మా ఈ మహాగణపతిని తీసుకో నిమజ్జనానికి ఐటెం వెళ్లాల్సిందిగా కోరుతున్నాము జయహింద్ ഇവിടെ ഒരു ബോർഡൈ സ്ട്രൈറ്റ് ഉണ്ട് അപ്പുറമേ റേസ് രാജമാവാ നോ ഒരു കൗണ്ടർ കാർഡ് ഉണ്ട് സായി ലേൻ പാടി താഴെ നിങ്ങടെ മുകളിലോട്ട് വിട്ടുമാറുകളാ ഞാൻ ഇപ്പോ വരും ആരെ വട്ടാ അല്ല 42 370 80